ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. సీఎం chandrababu అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరుగుతుంది. కల్తీ నెయ్యిపై సిట్ నివేదిక, అసెంబ్లీ సమావేశాలపై ఈ కేబినెట్ భేటీలో చర్చిస్తున్నారు. అమరావతి నిర్మాణం, పలు సంస్థలకు భూ కేటాయింపులపై కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. సీఎం chandrababu అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరుగుతుంది. కల్తీ నెయ్యిపై సిట్ నివేదిక, అసెంబ్లీ సమావేశాలపై కేబినెట్ భేటీలో చర్చిస్తున్నారు. అమరావతి నిర్మాణం, పలు సంస్థలకు భూ కేటాయింపులపై కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. సీఎం chandrababu అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరుగుతుంది. కల్తీ నెయ్యిపై సిట్ నివేదిక, అసెంబ్లీ సమావేశాలపై కేబినెట్ భేటీలో చర్చిస్తున్నారు. అమరావతి నిర్మాణం, పలు సంస్థలకు భూ కేటాయింపులపై కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్,
ఏదైతే సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన అయితే కనుక ఏపీ కేబినెట్ సమావేశం అనేది రాష్ట్ర సచివాలయం మొదటి బ్లాక్ లో అయితే ప్రారంభమైంది. ప్రధానంగా పలు ప్రతిపాదనలకైతే దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క కేబినెట్ లో చర్చకొచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. ఏదైతే ఇరిగేషన్ కి సంబంధించినటువంటి ఏదైతే ప్రతిపాదనలు ఉంటాయో దానికి సంబంధించి ఆ ఖర్చులకి అయితే కనుక ఈ యొక్క దానికి కేబినెట్ అయితే కనుక ఆమోదం తెలపనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక ఏదైతే ప్రధానంగా ఈ యొక్క భూములు అంటే పలు సంస్థలకైతే కనుక భూ కేటాయింపులు సైతం కూడా కేటాయించే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. అదే విధంగా పలు శాఖల నుంచి వచ్చేటువంటి ప్రతిపాదనలు ఏవైతే ఉంటాయో ఇక దానికి సంబంధించి ఈ యొక్క బడ్జెట్ లో పెట్టేందుకు కావచ్చు, అదే విధంగా ఉన్నటువంటి 2025-26 బడ్జెట్ కి సంబంధించినటువంటి ఏమైతే ఉందో దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలపై కూడా ఈ రోజు కేబినెట్ అయితే ఆమోదం తెలపనున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ యొక్క కేబినెట్ అనంతరం కూడా ప్రధానంగా ఏదైతే తాజా రాజకీయ పరిస్థితులపై కూడా ఇటు సీఎం chandrababu నాయుడు మంత్రులకైతే దిశానిర్దేశం చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు చూసుకున్నట్లయితే కనుక ఇటు తిరుపతి కల్తీ లడ్డు వ్యవహారం కావచ్చు, సిట్ నివేదిక ఇచ్చినటువంటి ఏదైతే నివేదిక ఉందో దానికి సంబంధించినటువంటి అంశాలపై కూడా మంత్రులకి దిశానిర్దేశం అనేది చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలి, గత ప్రభుత్వంలో చేసినటువంటి కల్తీ వ్యవహారం, రసాయనాలతోటి కూడినటువంటి యొక్క లడ్డు కల్తీ వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలన్న దానిపై అయితే కనుక ఈ రోజు మంత్రులకి అయితే దిశానిర్దేశం చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. అదేవిధంగా వ్యక్తిగత దూషణకు పాల్పడినటువంటి వైసీపీ నేతలపై కూడా ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి అంశాలపై కూడా సీఎం chandrababu నాయుడు ఈ రోజు మంత్రులకి దిశానిర్దేశం అనేది చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో రాష్ట్రానికి కేటాయించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఈ రోజు సుదీర్ఘంగా మంత్రులతోటి చర్చించనున్నట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఇటు అమరావతి రాజధానికి కావచ్చు, దానికి సంబంధించినటువంటి నిధులు కావచ్చు, అదేవిధంగా ఏదైతే సీపోర్ట్స్ కారిడార్ కి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఇప్పటికే కేంద్ర బడ్జెట్ లో కేటాయించినటువంటి నేపథ్యం, పర్యాటక శాఖకి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఏదైతే అరకు ఉందో అరకు కూడా పూర్తి స్థాయిలో పర్యాటక రంగం అభివృద్ధి చేసే దిశగా కూడా కేంద్రం ప్రణాళికలు వేసినటువంటి నేపథ్యంలోనే ఆ బడ్జెట్ లో ఇటు రాష్ట్రానికి కేటాయించినటువంటి నిధులపై కూడా ఈ రోజు మంత్రులకి దిశానిర్దేశం అనేది చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి ప్రజల్లోకి ఎమ్మెల్యేలతో పాటు అదేవిధంగా ఎంపీలతోటి సమన్వయం చేసుకుంటూ కూడా మంత్రులు దిశానిర్దేశం అయితే కనుక ప్రజల్లోకి కార్యక్రమాల ద్వారా అయితే కనుక అవగాహన చేసే విధంగా కూడా మంత్రులు ఉండాలంటూ కూడా ఈ రోజు సీఎం chandrababu నాయుడు వాటిపై కూడా దృష్టి పెట్టనున్నట్టు కూడా తెలుస్తోంది. అదేవిధంగా ఇటు ప్రధానంగా రాష్ట్ర రాజకీయ పరిణామాలు ఏవైతే ఉంటాయో వాటిని ఢిల్లీలో ప్రస్తావించే విధంగా కూడా ఇటు దిశ మంత్రి నారా లోకేష్ అయితే కనుక ఈ రోజు చర్చించే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఢిల్లీ పర్యటన ఉన్నటువంటి నేపథ్యంలోనే దీనికి సంబంధించి కేంద్ర మంత్రులతో అయితే చర్చించనున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక ఏదైతే ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులన్నింటినీ కూడా తీసుకొచ్చే విధంగా కూడా ఇటు మంత్రులు ఢిల్లీ వెళ్ళి దానికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఎక్కువగా చర్చించాలంటూ కూడా ఈ రోజు సీఎం chandrababu నాయుడు చర్చించనున్నట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే గత నెల 28వ తేదీన జరిగినటువంటి కేబినెట్ అనంతరం కూడా వారం రోజుల గ్యాప్ లోనే ఈ రోజు కేబినెట్ అనేది కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే కీలకంగా వ్యవహరించబోతున్నట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఈ నెల 11వ తేదీ నుంచి కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అనేది కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఈ రోజు సీఎం chandrababu నాయుడు చర్చించే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. అంటే ప్రధానంగా ఈ యొక్క అసెంబ్లీ వేదికగా మంత్రులందరూ కూడా ఎమ్మెల్యేలతోటి సమన్వయం చేసుకుంటూ కూడా ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకునే విధంగా అంటే నెల రోజుల పాటు కూడా ఈ యొక్క అసెంబ్లీ సెషన్స్ ఉండేలాగా ఈ రోజు కేబినెట్ లో చర్చించే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించినటువంటి అంశాలపై కూడా చర్చించే అవకాశాలతో పాటు అదేవిధంగా పలు ప్రతిపాదనలు అయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నట్టు తెలుస్తూ ఉంది.
Right, thank you Santosh.